జగ్గంపేట నియోజకవర్గం జనసేన, బీజేపీ బలపరిచిన తెలుగుదేశం పార్టీ అభ్యర్థి జ్యోతుల నెహ్రూ చైతన్య రథంపై ఎన్నికల ప్రచారం ప్రారంభించారు. సోమవారం తాళ్లూరు, జడ్రాగంపేట, నీలాద్రిరావుపేట గ్రామాల్లో పర్యటించి ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేస్తున్న నన్ను గెలిపించాలని సైకిల్ గుర్తుకు ఓట్లు వేయాలని కోరుతూ ప్రచారం నిర్వహించారు. ప్రతి గ్రామంలోనూ ప్రతి ఇంటి వద్ద పూలమాలతో మంగళహారతులతో నెహ్రూకు ప్రజలు నీరాజనం పలికారు. ఈ సందర్భంగా నెహ్రూ మాట్లాడుతూ చంద్రబాబు, పవన్ కళ్యాణ్, నరేంద్ర మోడీ ఆశీస్సులతో జగ్గంపేట నియోజకవర్గం నుండి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నానని, ఈ రోజు నుండి ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్నామని, ముందుగా రావులమ్మ అమ్మవారి దర్శనం చేసుకుని కలియుగ ప్రత్యక్ష దైవం తాళ్లూరు వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకుని ప్రచారం ప్రారంభించామని, అడుగడుగునా జన నీరాజనాలు పలుకుతూ మద్దతు తెలియజేస్తున్నామని, రాక్షస పరిపాలన నుండి రాష్ట్రాన్ని విముక్తి చేసి చంద్రబాబు, నరేంద్ర మోడీ, పవన్ కళ్యాణ్ ఆధ్వర్యంలో సంకీర్ణ ప్రభుత్వం ఏర్పాటు చేసి రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపించాలని ప్రజలందరూ ఎదురు చూస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో జగ్గంపేట నియోజకవర్గంలోని తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు తాళ్లూరు, జడ్రాగంపేట, నీలాద్రిరావుపేట గ్రామాల నుంచి అధిక సంఖ్యలో నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
అనుకోనండి, విజయీ భవ, విజయీ భవ అని పెద్దాల మహాలక్ష్మి గారు జ్యోతుల నెహ్రూ గారిని విజయీ భవాని దీవిస్తున్నారు. విజయమాలతో వీరతిలకం దిద్ది రేపు రాబోయే ఎన్నికల్లో మీదే విజయమని ఆశీర్వదిస్తున్నారు పెద్దాల మహాలక్ష్మి గారు. అడుగు వస్తున్నారు అనుకోనండి. మన ప్రియతమ నాయకులు జ్యోతుల నెహ్రూ గారు మీ ముందుకు వస్తున్నారమ్మా. ఆశీర్వదించండమ్మా, దీవించండమ్మా. మరి తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి ఆడబిడ్డకు ఆడబిడ్డ నిధి మహాశక్తి పథకంలో భాగంగా 18 సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకు 59 సంవత్సరాల వరకు 1500 రూపాయలు నెల నెలా మీకు అందించడం జరుగుతుంది. ఆడబిడ్డ ఎవరి యొక్క తల్లిదండ్రులు ఆధారపడకూడదు, అన్నదమ్ములపై ఆధారపడకూడదు, తన ఖర్చు తనే ఉండాలని చంద్రబాబు నాయుడు గారు 1500 రూపాయలు ఆడబిడ్డ నిధి ప్రతి నెల ఇవ్వడం జరుగుతుందమ్మా. 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా కొండల అప్పారావు గారు మరి వీరమాల వేసి హారతులు అందిస్తూ విజయీ భవాన్ దీవిస్తున్నారు. వారి ఫ్యామిలీ అంతా కూడా తెలుగుదేశం పార్టీకి మేము అండగా ఉంటాం, జ్యోతుల నెహ్రూ గారిని గెలిపించుకుంటామంటూ స్వాగతాన్ని అందిస్తున్నారు. అదేవిధంగా 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా అందిస్తారమ్మా. ప్రతి సంవత్సరం కూడా 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా అందిస్తారు. అంతేకాదు, ఆడబిడ్డలు ఈ బస్సు ప్రయాణం చేస్తే ఉచిత బస్సు ప్రయాణం అందిస్తున్నారు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే.